శూలటంకపాశదండపాణిమాదికారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమవిక్రమం ప్రభుం విచిత్రతాండవప్రియం కాశికాపురాధినాథ కాలభైరవం భజే ॥ భుక్తిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థిరం సమస్తలోక నిగ్రహం నిక్వణన్మనోజ్ఞహేమ కింకిణీలసత్కటిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే ॥
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శివాయ గురవే నమః. ఇవాటి శ్లోకం శూలటంకపాశదండ పాణిమాది కారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం. శూలము, టంకము, పాశము, దండము ధరించినటువంటి ఈ సకల సృష్టికి ఆది కారణమైనటువంటి ఆ కాలభైరవుణ్ణి స్మరిస్తూ ఆయన యొక్క దివ్యమంగళ విగ్రహం ఎలా ఉంది? శ్యామకాయ, నల్లటి రంగులో, ఆదిదేవ అక్షరమైన వాడా, నిరామయం రోగాలన్నింటినీ పోగొట్టగలిగిన వాడా అని భీమ విక్రమం ప్రభుం విచిత్ర తాండవ ప్రియం. భీమ విక్రమం, కాలభైరవుడి పరాక్రమం ఎవరు నిలబడలేరు. అందుకే అద్భుతమైన పరాక్రమంతో విలసిల్లుతూ విచిత్ర తాండవ ప్రియం, తాండవ ప్రియుడు ఆయన. ఎందుకు చేస్తాడు తాండవం అంటే, ఆ స్కాట్లాండ్లో ఉన్న సెర్న్ అనే కణం మీద పరిశోధన చేసే ఇన్స్టిట్యూట్ ముందు నటరాజస్వామి విగ్రహం పెట్టారట. ఎందుకు అంటే ఈ శివతాండవంలో జయత్వదభ్ర విభ్రమ భ్రమద్భుజంగమశ్వసత్వి నిర్గమ క్రమస్ఫురత్ కరాళ ఫాలహవ్యమాట్ ధిమి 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 ధ్వని మృదంగ తుంగ మంగళ ధ్వనిక్రమ ప్రవర్తిత ప్రచండ తాండవ శివ అని మనం ఏదైతే రావణకృత శివతాండవ స్తోత్రంలో ఆ స్వామిని కీర్తిస్తూ ఆయన తాండవాన్ని గుర్తు చేసుకుంటామో, అది ప్రపంచంలో ఉన్న అణువుల యొక్క కదలిక యొక్క అంతరార్థాన్ని తెలియజేస్తుంది మాకు దీంట్లో కనపడుతుంది అని. సెర్న్ అంటే ఎక్కడా, మన దేశం కాదు, స్కాట్లాండ్లో రెండు అడుగుల నటరాజ విగ్రహాన్ని పెట్టి మేము లోపల చేసేటువంటి పరిశోధనలన్నింటికీ కూడా ప్రతీకాత్మకమైన రూపం ఈ నటరాజ స్వరూపం అని తెలియజేశారు. అలా ప్రపంచమంతా నటరాజస్వామి యొక్క సదాశివుని యొక్క మాహాత్మ్యాన్ని తెలుసుకుని ఆరాధిస్తూ ఉంటే భారతీయులమై ఆ భవుడి యొక్క నిరంతర ప్రార్థనతో పునీతలం కావలసిన మనము దాన్ని మర్చిపోతే అది ఎంత అనౌచిత్యము. తర్వాత శ్లోకం, భుక్తి ముక్తిదాయకం ప్రశస్త చారు విగ్రహం. ఆయన నమ్ముకుంటే నీకు భుక్తి ముక్తి రెండు దొరుకుతాయి. కుబేరుడికి నవనిధులు ఇచ్చింది ఎవరు? సదాశివుడే. ఐశ్వర్యం కావాలంటే ఈశ్వరుణ్ణి ప్రార్థించాలని చెబుతారు. భక్తవత్సలం స్థితం సమస్త లోక నిగ్రహం నిక్వణం మనోజ్ఞ హేమ కింకిణీల సత్కటిం. ఒక అద్భుతమైనటువంటి స్తోత్రం. ఆయన నడుముకి బంగారు గంటలు కట్టారు. కొణత్కాంచీదామా కలికలభ కుంభస్తననత పరీక్షీణా మధ్యే పరిణత శరశ్చంద్రవదన ధనుర్బాణాం పాశం శృణిమపి దధావా కరతలైః పురస్తాం దాస్తాం నః పురమధితురాహో పురుషికా అంటూ సౌందర్యలహరిలో కొణత్ కాంచీదామా, నీ నడుముకి నువ్వు కట్టుకున్నటువంటి ఆ దామం, ఆ తాడుకి చిన్న చిన్న చిరుగజ్జలు ఉన్నాయమ్మా, అవన్నీ కొణత్ కొణత్ అని శబ్దం చేస్తూ ఉన్నాయి అని చెప్పిన మాటే ఆదిశంకరులు ఈ కాలభైరవ అష్టకంలో నిక్వణం మనోజ్ఞ హేమ కింకిణీ లసత్కటిం, మనోజ్ఞమైన హేమ కంకణాలన్నీ నీ నడుము చుట్టూ అలా శబ్దం చేస్తూ ఉంటే ఆ అద్భుతమైన రూపాన్ని చూసి తరించిపోవాలనుందయ్యా. కాశికాపురాధినాథ కాలభైరవం భజే. అలాంటి కాశీపురాపురి అధినాథుడైన కాలభైరవుణ్ణి నేను కీర్తిస్తున్నాను, ఆయనకు నమస్కరిస్తున్నాను అని ఈ నాలుగవ శ్లోకం యొక్క అర్థం. అనంతరం నిన్న అమ్మ ఒక ప్రశ్న వేసింది, మీరు కాలభైరవ అష్టకం చెబుతున్నారు, అసలు కాలభైరవుడు అంటే ఎవరు? ఆ గాథ మనకు కాశీఖండంలో వచ్చినా ముందరే ప్రశ్న అడిగారు కనుక దాని వివరణ ఇచ్చి తర్వాత కథాక్రమంలోకి వచ్చే ప్రయత్నం చేస్తాను.
బ్రహ్మ విష్ణువు ఈ సృష్టి ప్రారంభమైన తరువాత మునులు దేవతలు బ్రహ్మను ప్రశ్నిస్తారు, ఈ సకల చరాచర సృష్టికి కారణం ఎవరు, ఎవరు దీన్ని నడిపిస్తున్నారు, ఎవరి కారణంగా ఈ జగత్తు ఉనికిలోకి వచ్చింది అని అడిగితే బ్రహ్మ అహంకారంతో వాళ్ళందరితో, దీనికి కారణం నేనే, నేనే దీన్ని సృష్టించాను, నేనే నడిపిస్తూ ఉన్నాను అని ఆ గొప్పతనం అంతా తనదే అంటూ తెలియజేస్తాడు. అది విన్నటువంటి శ్రీ మహావిష్ణువు యజ్ఞుడి రూపంలో ఆయన ముందు కనపడి, నీకు జన్మనిచ్చింది నేనే, నా నాభి నుంచి నువ్వు వచ్చావు కనుక ఈ సకల చరాచర సృష్టికి కారణం నేనే అని యజ్ఞుడు బ్రహ్మదేవుడితో వాదులాటకు దిగుతారు. అప్పుడు పరమాత్మ స్వరూపమైన ప్రణవం ఆ రుద్రుడే దీని అంతటికీ కారణమయ్యా, మీరెందుకు కొట్టుకుంటారు అని చెప్పినా బ్రహ్మదేవుడు పరిహాసం చేస్తాడు. ఏమిటి, శ్మశానంలో పార్వతితో కలిసి తాండవం చేసే ఆ భిక్షువా ఈ సకల చరాచర సృష్టికి మూలం, అది ఒక్కనాటికి కాదు అంటూ ఆ ప్రణవం యొక్క వాదనను ఖండిస్తాడు. అప్పుడు ఆ పాతాళ నభస్థలంత భువన బ్రహ్మాండమ విస్ఫురత్ జ్యోతిస్ఫాటికలింగమౌళి విలసత్పూర్ణేందువాంతామృతైః అస్తోకాప్లుతమేకమీశమనిశం రుద్రానువాకాంజపన్ ధ్యాయేదీప్సిత సిద్ధయే ధ్రువపదం విప్రోభిషించేచ్చివం. ఆపాతాళ నభస్థలాంత భువన బ్రహ్మాండమావిస్ఫురత్, పాతాళం నుంచి ఆకాశం దాకా విస్తరించి ఉన్నటువంటి ఒక తేజోలింగం అక్కడ ఉద్భవించి దానిలో నుంచి విశ్వేశ్వరుడు వచ్చి ఆ బ్రహ్మదేవుడి యొక్క ఐదవ తల మీద ఒక్క దెబ్బ వేస్తాడు. వేసి, అహంకారంతో మాట్లాడుతూ ఉన్నావు, దీనికి కారణం నేనని నువ్వు తెలుసుకోలేకపోతున్నావు అనగానే బ్రహ్మదేవుడు అంటాడు, నేను సృష్టి చేస్తున్నప్పుడు నా నొసటి నుంచి వచ్చి ఏడుస్తూ కూర్చున్న రుద్రుడివి నువ్వు, నీ వల్ల ఎలా వస్తుంది ఇదంతా, నేనే చేశాను అంటాడు. వెంటనే ఆగ్రహో ఆగ్రహోదగ్రుడైనటువంటి ఆ పార్వతీశుడు కాలభైరవుణ్ణి నియంత్రిస్తూ ఇతని తలను ఖండించు, ఇతనిని శిక్షించు అని ఆజ్ఞాపిస్తాడు. అప్పుడు కాలభైరవుడు ఉద్భవించి తన బొటనవేలి గోటితో బ్రహ్మదేవుడి యొక్క శిరస్సును ఖండిస్తాడు. ఉద్భవించినటువంటి ఆ శివమూర్తితో సదాశివుడు, నువ్వు పాపాలనన్నింటినీ క్షయం చేసేటువంటి దేవతామూర్తివి కనుక భయంకరమైన పాపాలకు, పాపాత్ములకు నీ దండన శిక్ష విముక్తి కలిగిస్తుంది కనుక నువ్వు భైరవుడివి, కాల సమానుడివి కనుక కాలభైరవుడివి, పాపాలనన్నింటినీ భక్షిస్తావు కనుక పాపాల భైరవుడివి అని అతనికి నామకరణం చేస్తాడు. మరి బ్రహ్మ యొక్క శిరస్సు ఖండింపబడిన తరువాత అది బ్రహ్మహత్యాపాతకం అవుతుంది కదా. అందుకే సదాశివుడు ఆ కాలభైరవుడితో ఈ బ్రహ్మహత్యా పాతకాన్ని నువ్వు గ్రహించి త్రిలోక సంచారం చెయ్యి. ఎక్కడైతే నీకు ఈ బ్రహ్మహత్యా పాతకం వీడుతుందో అది నీకు అద్భుతమైన స్థావరం అవుతుంది అని తెలియజేస్తారు. ఆ బ్రహ్మహత్య కారణంగా ఆయన రూపమంతా నల్లగా మారిపోతుంది. శ్యామకాయమాది దేవమక్షరం నిరామయం అని వాటి మనం చదువుకుంటాం. శ్యామకాయం అంటే నల్లని దేహం. శివుడు చాలా తెల్లగా ఉంటాడు, కానీ కాలభైరవుడు నల్లగా ఉంటాడు. అలా ఆయన ఆ కపాల వ్రతం స్వీకరిస్తాడు. ఆ శివుడి యొక్క ఆజ్ఞ మేరకు ఆయన అరచేతికి ఐదవ తల అంటుకుపోతుంది. దానిలో భిక్షాటన చేస్తూ ఎక్కడైతే ఈ కపాలం భిక్షతో నిండిపోతుందో అక్కడ నీకు బ్రహ్మహత్య నుంచి ముక్తి దొరుకుతుంది అని తెలియజేస్తాడు సదాశివుడు. సాక్షాత్తు ఆ శివస్వరూపమే మారట రుద్రుడగుచు అని వీరభద్రుడిని ఎలా అయితే చెప్పుకుంటాం, అలానే కాలభైరవుడు కూడా ఆ శివస్వరూపమే. ఆయన ప్రమథ గణాలతో వైకుంఠానికి వెళతాడు శ్రీ మహావిష్ణువు దగ్గరికి. కాలభైరవుడిని చూసి ఆదరంగా ఆహ్వానించి అర్ఘ్యపాద్యాదులిచ్చి, వన్నే ఏనుగు పోలు దుప్పటము బువ్వా కాలకూటంబు చేగిన్నే బ్రహ్మకపాల ముగ్రమగు భోగే కంఠహారంబు నీవీలాగున ఉండియున్ తెలిసియున్ నీపాదమూలమునన్ నారాయణుడెట్లు చేర్చ మానసమున్ శ్రీకాళహస్తీశ్వర అని ధూర్జటి వ్యంగ్యంగా ప్రశ్నిస్తాడు మనకు కాళహస్తీశ్వర శతకంలో.
ఇక్కడ శ్రీమన్నారాయణుడు కూడా అదే విధంగా ఆహ్వానించి ఆయనను సన్మానించి ఆతిథ్యమిస్తాడు. లక్ష్మీదేవి ఆయనకు భిక్ష వేస్తుంది. అయినా కూడా ఆ బ్రహ్మహత్యా పాతకం నుంచి బయటపడడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు అంటాడు, నీకేమిటయ్యా బ్రహ్మహత్యా పాతకం? నిజంగా అది నీకు వచ్చినట్టయితే మరి ప్రతి కల్పంలో ఒక బ్రహ్మ తన ఆయువును వదులుకున్నప్పుడు ఆ హరించేది నువ్వే అయినప్పుడు ఆ బ్రహ్మహత్యా పాతకం అప్పుడు కూడా రావాలిగా, మరి ఇప్పుడే వస్తుందంటావేమిటి? ఇదంతా నీ లీల కాకపోతే మరేమిటి అని శ్రీ మహావిష్ణువు ఆ శివస్వరూపమైన కాలభైరవుడితో చెబుతాడు. అనంతరం అక్కడి నుంచి బయలుదేరి కాశీ పట్టణానికి వస్తాడు. అక్కడ అమ్మవారు ఇచ్చిన భిక్ష కారణంగా కాశీలో అడుగు పెడుతూనే ఆయన చేతిలో ఉన్నటువంటి ఆ కపాలం జారి కింద పడిపోతుంది అని కాశీఖండం చెబుతుంది. అలా అక్కడ బ్రహ్మహత్యా పాతకం నుంచి బయటపడ్డ ఆ విశ్ ఆ కాలభైరవుడితో సదాశివుడు అంటాడు, యామే ముక్తిపురి కాశీ సర్వాభ్యోపి గరీయసి ఆధిపత్యం తస్యాస్తే కాలరాజ సదైవహి. ఈ కాశీ పట్టణంకి వచ్చిన తరువాత నీవు ఈ కపాల వ్రతాన్ని పూర్తి చేయగలిగావు కనుక ఈ కాశీ పట్టణానికి నీవే అధిపతివి. కాలభైరవుడిగా ఈ పట్టణాన్ని రక్షించే బాధ్యత నీదే అంటూ కాలభైరవుడికి ఆ అధికారాన్ని ఇస్తాడు. అందుకే మనం మొట్టమొదట kalabairava స్తోత్రాన్ని నేర్చుకోవడంలోని ఆంతర్యం ఏమిటి అంటే, kalabairava స్తుతి వల్ల సర్వపాప క్షయము అవుతుంది, సర్వరోగ నివారణ జరుగుతుంది. అందుకే ఆ స్వామిని స్తుతిస్తూ మనం మన ఈ ఆఖ్యానాన్ని ప్రారంభించాం.